హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో అప్పటికప్పుడు ఒక్క పది నిమిషాల్లో ఉప్మా రవ్వలో ఒక కొబ్బరి చెక్కను వేసి ఇలా బ్రేక్ఫాస్ట్ని చేయండి. చాలా స్పాంజీగా టేస్ట్ కమ్మగా ఉంటాయి. పప్పులు నానబెట్టే పని లేదు, ఎటువంటి పిండితో పని లేకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఈ బ్రేక్ఫాస్ట్లోకి ఇంట్లో ఉండే ఏ నిల్వ పచ్చడిని వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. సో డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అదేనండి సుజీ రవ్వ. అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ సరిపోలేదు, ఇంకొక హాఫ్ కప్పు నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం కప్పు రవ్వకి ఒక కప్పు నీళ్ళను వేసి కలుపుకోవాలి. ఇలా రవ్వని కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు రవ్వని నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత రవ్వ బాగా నానిపోయింది. రవ్వని మిక్సీ జార్లో వేసి అదే కప్పుతో హాఫ్ కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రెష్ కొబ్బరి ముక్కలు ఇవి, ఒక చెక్క కొబ్బరి ముక్కలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొక పావు కప్పు నీళ్ళని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తానికి ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు నీళ్లు పట్టాయి. గ్రైండ్ చేసిన పిండిని మిక్సింగ్ బౌల్లో వేయాలి. ఇలా మెత్తగా ఉండాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నిమ్మరసాన్ని సోడా మీద వేయాలి. పిండి బాగా యాక్టివేట్ అవుతుంది. పిండిని బాగా కలపాలి. స్టవ్ పై ప్యానం పెట్టి బాగా హీట్ అయ్యాక కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ ఉల్లిపాయతో కానీ ఒకసారి తుడవాలి. ఇలా చేస్తే ప్యానం హీట్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సో ఒక గరిటె పిండిని వేసి కొద్దిగా స్ప్రెడ్ చేయాలి. కొద్దిగా మందంగానే ఉంచాలి. పైన వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసి మూత పెట్టి హీట్ని మీడియం హీట్లో ఉంచి ఒక సెకండ్ వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ దోశ చాలా త్వరగా వేగిపోతుందండి. వెనక్కి తిరగైన అవసరం లేదు. ఇలా ఎయిర్ గ్యాప్స్తో చాలా ప్లఫీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో ఈ దోశను తీసేసి మళ్ళీ టిష్యూతో తుడిచి ఒక గరిటె పిండిని వేసి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసి మూత పెట్టి వేగనివ్వాలి. పిండి పైన ఆరిపోయింది అంటే మనకి దోశ వేగిపోయినట్టే. సో అంత త్వరగా ఈ దోశలు వేగిపోతాయి. ఇప్పుడు ఆయిల్ లేకుండా కూడా వేసి చూపిస్తాను. టిష్యూతో తుడిచి దోశని వేసి ఆయిల్ వేయనక్కర్లేదు. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే కొబ్బరిలో ఉండే ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇలాగైనా టేస్ట్ బాగానే ఉంటుందండి.
ఇలా అయిన దోశని తీసేసి మళ్ళీ దోశను వేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇలానే మిగిలిన దోశలన్నింటినీ వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. ఇందులోకి ప్రత్యేకించి చట్నీ చేయనవసరం లేదు. ఇంట్లో ఉండే నిల్వ పచ్చళ్ళు ఏది వేసుకున్నా చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ రెసిపీస్ చాలా ఉన్నాయి. సో మీకు వీలున్నప్పుడు చూడడానికి ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.